ఇక్కడ జరుగుతున్న పొరపాటు ఇది. చూడండి, యోగి తాను శరీరం అని అనుకోడు, తాను ఆత్మనే అనుకుంటాడు. అలానే శరీరాన్ని ఆశ్రయిస్తాడే కానీ శరీరంపై నిర్లిప్త భావంతో ఉంటాడు. ఎందుకని? ఇది నేను అద్దె ఇల్లు, నేను అద్దెకు వచ్చాను ఇక్కడికి. అద్దె ఇంట్లో ఉన్నావు నువ్వు, కానీ ఆ ఇల్లు నీ సొంతం అవుతుందా? అద్దె ఇల్లు అద్దె ఇల్లే కదా నాన్న, ఎప్పటికీ అద్దె ఇల్లే అది. సో ఆ జ్ఞానంతో ఉండేవాడు వీడు. సో కొంతమంది వస్తారు అద్దెకి, వచ్చిన తర్వాత ఓనర్కి తెలియకుండా గోడలకు మేకులు కొట్టడం, పగలు కొట్టడం, బొగలు పెట్టడం, అవి చేయడం ఇవి చేయడం అన్నీ చేసేస్తుంటాడు. వాడి సొంత ఇంటికన్నా అన్యాయంగా. వాడి సొంత ఇంట్లో ఒక్క మొల కొట్టుకోడు, గోడ పాడైపోతుంది. అద్దింట్లోకి వచ్చాక పద్నాలుగు మొ మొల్ల కొడతాడు. ఎందుకని? ఇల్లు వాడిది కాదు. ఏమంటే జరుగుతుందో జరగదా చెప్పండి ప్రపంచంలో? సో అయితే యోగి అన్నవాడు శరీరంతో ఉంటాడు, కానీ శరీరం పట్ల నిర్లిప్తతో ఉంటాడు. ఉన్నది ఈ ఆధారం. ఎందుకుంది ఇది? నేను పరమాత్మ మేమిద్దరం ఉండడానికి ఇది మాకు ఒక ఇల్లు. ఈ ఇంట్లో మేమిద్దరం ఉండాలంటే ఇల్లు ఉండాలి, అంతవరకే. అంతేగాని ఇల్లే నేనని అనుకోకూడదు. ఈ చెప్పేది పాయింట్. తర్వాత ఈ గుణాలను నేను వాయువు నుండి గ్రహించాను అని చెప్పి చెప్పాడు.